ప్రభు పేరట ప్రత్యేకమైన వందన వచనాన్ని ఈ సమయంలో మీకు తెలియచేస్తున్నాను. యిర్మీయా గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఏడో వాక్యం గనక మనం చదివితే అక్కడ దేవుని వాక్యం ఏమని చెప్తుంది అంటే, నా ప్రజలు తమ న్యాయ విధిని ఎరుగరు అంటుంది. అంటే పైన ఆరో వాక్యంలో చదివితే నాలుగు రకాలైనటువంటి పక్షులను గురించి, మంగలికత్తి పిట్ట, అలాగే కొంగ, అలాగనే సంకుబడి సంకుబడి అలాగే కురుకుడు, ఇలా నాలుగు పక్షులను గురించి దేవుడు చెప్తూ అవైనా తమ కాలము నెరుగుతాయి అంట కానీ నా నా ప్రజలు నా న్యాయ విధులను ఎరగని వారుగా ఉన్నారు అంటున్నాడు. అంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో నుంచి కనాను దేశంలోనికి వెళుతున్నప్పుడు వెళుతున్నప్పుడు వారికి మార్గములో మోషే ద్వారా న్యాయ విధిని, కట్టడను, అలాగనే ధర్మశాస్త్రమును, అలాగనే దేవుడు అనేక రకాలైనటువంటి వాటి విధిని ధర్మాలను ఏం చేశాడంటే అక్కడ నియమించాడు. నియమిస్తూ దేవుడు చెప్తున్నాడు, కాలము నెరిగినటువంటి పక్షులైనా సరే దేవుని ఎరుగుతాయంట, దేవుని వాటి వాటి కాలమును ఎరిగి దేవుని ఎరిగి జీవిస్తాయంట. అయితే నా ప్రజలు మాత్రం తమ న్యాయ విధులను నా న్యాయ విధులను ఎరుగని వారుగా ఉన్నారు అంటున్నాడు. అంటే దేవుడంటే నీకు తెలిసినప్పుడు, దేవుడంటే నీకు భయం కలిగినప్పుడు, దేవుని వైపు నువ్వు చూస్తున్నప్పుడు, దేవుని న్యాయ విధిని కూడా నువ్వు ఎరిగి జీవించినట్లయితే దేవుడి న్యాయవిధి ప్రకారం దేవుడు నీ జీవితంలో నీకు తెలియకుండానే ఆశీర్వాద ద్వారాలు ఈ న్యాయ విధుల ద్వారా దేవుడు తెరుస్తాడు. అట్టి న్యాయవిధి కలిగి జీవించు. ఆమేన్.